Hi hello welcome back to our channel. healthy గా అండ్ tasty గా చేసే బీట్రూట్ రైస్ అండి. నార్మల్గా మన ఇంట్లో బీట్రూట్ని డైరెక్ట్గా తినడము కష్టమే, అలాగే జ్యూస్ చేసుకొని తాగడము కష్టమే. కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. అలా కాకుండా healthy గా అండ్ tasty గా ఉండేలాగా ఇలా బీట్రూట్ రైస్ అయితే ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుందండి, ట్రస్ట్ మీ అండి. దానికోసం అయితే బీట్రూట్ మీ దగ్గర ఒకటి ఉంటే ఒకటి, లేదంటే రెండు ఉంటే రెండు, మీకు రైస్కి సరిపోయేలాగా తీసేసుకోండి. నేనైతే కొంచెమే రైస్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఆ బీట్రూట్ని పీల్ చేసేసి తురుము పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేశాక ఆయిల్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో చెక్క, జీలకర్ర, లవంగాలు మూడు యాడ్ చేయండి. జీలకర్ర అయితే కన్ఫామ్గా యాడ్ చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ తర్వాత దాంట్లో మీరు ఒక పచ్చిమిర్చి కట్ చేసేసి, అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసేసి యాడ్ చేయండి. మీరు కొంచెం ఎక్కువ రైస్ తీసుకోవాలనుకుంటే ఒక రెండు ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత మీరు ఆల్రెడీ తురుము పెట్టుకున్నారు కదా, ఆ బీట్రూట్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. వెంటనే ఫ్రై అవుతుంది. ఆల్రెడీ మనం తురిమామంటే చాలా స్మాల్ పీసెస్ ఉంటాయి కాబట్టి ఈజీగా ఫ్రై అవుతుంది. తర్వాత మీరు దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ సరిపోయేలాగా సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ అలాగే దాంట్లోకి టేస్ట్ సరిపోయేలాగా కారం కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో కారం అనేది మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి. జీలకర్ర యాడ్ చేస్తున్నాము, అలాగే మనం లవంగాలు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటుంది. కారం యాడ్ చేశాక కొంచెం ఫ్రై అవ్వాలండి, కారం కూడా పచ్చి స్మెల్ పోవాలి. తర్వాత దాంట్లో మీరు బాయిల్ చేసుకున్న రైస్ అయినా లేదంటే నైట్ మిగిలిపోయిన రైస్ అయినా కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగైతే ఒకసారి మిక్స్ చేసుకోండి. అప్పుడు మీకు బాగా ఫ్లేవర్ అంతా రైస్ కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఫైనల్ టచ్లో అయితే మీరు కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేయండి. కరివేపాకు ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. అండ్ ఫైనల్ వేయడం వల్ల మనం కొంచెం పచ్చిగానే ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా మంచిదే. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా tasty గా అయితే ఉంటుందండి, ట్రస్ట్ మీ అండి. ఒకసారి ట్రై చేసి మీకు నచ్చితేనే లైక్ కొట్టండి, లేదంటే లీవ్ it అండి. అసలు మనకి బీట్రూట్ ఫ్లేవరే అనిపించదు, మనకి మంచిగా ఫ్లేవర్ కొంచెం స్వీట్గా కొంచెం ఘాటుగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. అండ్ నా ఛానల్ ఇలాంటి కుకింగ్ vlogs వస్తాయి, అలాగే నేను ఏమైనా ప్రోడక్ట్ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే వాటి రివ్యూస్ కూడా ఇస్తూ ఉంటాను. అలాగే గోల్డ్ కాయిన్స్ కూడా ఆన్లైన్లో ఎలా పర్చేస్ చేయాలని చెప్తూ ఉంటాను. Thank you once again.